స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనుషుల ఆలోచనలు మారిపోతున్నాయి. ఎవరేం చేస్తున్నారనే ఆలోచన లేకుండా పోతోంది. గొప్ప చదువులు చదివినా కూడా ఏది తప్పు ఏది ఒప్పు అనే తేడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇందులో చదువుకున్నవాడు చదువు లేనివాడు అనే తేడానే లేదు. మరీ చదువుకున్న వారు కూడా తెలిసి తెలిసి ఇలా తప్పులు చేస్తున్నారు. చివరికి ఇబ్బందుల్లో పడుతున్నారు. ఛత్తీస్గఢ్లోని ఓ డాక్టర్ మరణం కలకలం రేపింది. Doctor pooja chaurasia చిన్నప్పటి నుంచి చదువులో టాపర్. ఆమె ఎయిమ్స్ లో పాట్నాలో గైనకాలజిస్ట్ గా పీజీ పూర్తి చేశారు. ఆ తర్వాత ఓ కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్ గా పనిచేస్తూ ఉన్నారు. ఆమె భర్త కూడా ఓ డాక్టర్. ఇక ఆమె తండ్రి కూడా డాక్టర్. మంచి కుటుంబం, డబ్బు, హోదా ఇవేమీ తక్కువ లేవు. చాలా గొప్పింటి అమ్మాయిగా చిన్నప్పటి నుంచి పెరిగింది పూజ. ఇక చదువులో ఆమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వాస్తవానికి అమెరికా వెళ్లి సెటిల్ కావాలనుకున్నారు ఆమె. కానీ భర్త మాత్రం ఇక్కడే ఉందామని చెప్పారు. ఆమె కూడా అందుకు సరేనంది. అయితే బిలాస్పూర్లో ఓ ఆసుపత్రిని ఏర్పాటు చేశాడు భర్త. ఇద్దరు భార్యాభర్తలు డాక్టర్లుగా బిజీగా ఉండేవారు. అయితే పూజ భర్త జనరల్ ఫిజిషియన్. ఆయన చాలా ఫేమస్. ఆయనకు కనీసం భోజనం చేసే తీరిక కూడా ఉండదు. ఇక ఇంట్లో క్లీనింగ్ నుంచి వంట వరకు అంతా పనివారుంటారు. టిఫ్రా అనే ప్రాంతంలో బాబ్జీ కాలనీలో పెద్ద ఇల్లు కూడా కొన్నారు పూజా దంపతులు. ఎందుకంటే పక్కనే వారి తల్లిదండ్రులు ఉండేవారు. రెండేళ్ల క్రితం ఆమె తండ్రి చనిపోయారు. రిచ్ ఏరియా కావడంతో అదే కాలనీలో ఆ ఇల్లు కొన్నారు. ఇంతలో ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. బిలాస్పూర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు ఆమె. దీంతో ఇటు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తూ తమ సొంత హాస్పిటల్ని కూడా చూసుకుంటున్నారు. ఇక ఆ ఇంటికి వచ్చిన తర్వాత దగ్గరలోని ఓ జిమ్ సెంటర్లో జాయిన్ అయ్యారు పూజ. ఇక్కడి నుంచే ఆమె జీవితం మొత్తం తారుమారయ్యింది. ఉదయం తొమ్మిది గంటలకే పూజ భర్త ఆసుపత్రికి వెళ్లిపోయేవారు. పూజ మాత్రం ప్రభుత్వ ఉద్యోగం కావడంతో పదకొండు గంటల తర్వాత కానీ ఆసుపత్రికి వెళ్లేవారు కాదు. ఉదయం ఏడు గంటలకే జిమ్కు వచ్చి ఆమె గంట సేపు ఎక్సర్సైజులు చేసి వెళ్లేవారు. అయితే ఆమెకు సూరజ్ పాండే అనే జిమ్ ట్రైనర్ దగ్గరుండి ఎక్సర్సైజులు నేర్పించేవాడు. ఆమెను టచ్ చేస్తూ మరీ నేర్పించేవాడు. అయితే ఆ తర్వాత ఆమె డాక్టర్ అని తెలుసుకున్న అతను ఏదో ఒక సాయం అడిగేవాడు. అలా వారి స్నేహం మొదలైంది. ఇక జిమ్ లో పూజని ఎక్కడ పట్టుకుని కసరత్తులు చేయించినా కూడా ఆమె నుంచి నో అనే మాట రాలేదు. దీంతో పూజకు దగ్గరయ్యాడు. ఆమె కూడా పెళ్ళైనా మంచిగా చదువుకున్నా కూడా ఇంటర్ కూడా పాస్ కాని జిమ్ ట్రైనర్కు పడిపోయింది. ఇద్దరికి అక్రమ బంధం మొదలైంది. అయితే ఎక్కువగా తన తల్లి ఇంటికి ప్రియుడిని పిలిపించుకునేది డాక్టర్ పూజ. ఇక ఆమె తల్లేమో పెద్ద కూతురు అమెరికాలో సెటిల్ కావడంతో ఆమె దగ్గరకు వెళ్లారు. దీంతో ఇల్లంతా ఖాళీగా ఉంది. ఆ ఇంటికి ప్రియుడిని పిలిపించుకుని ఎంజాయ్ చేస్తూ ఉండేది. ఇలా వారి మధ్య అక్రమ బంధం ఏడాది పాటు సాగింది.
మంచి పేరున్న డాక్టర్ అయిన భర్త ఉన్నా కూడా పూజ దారి తప్పింది. ఇక తాను చదువుకున్న చదువుకు చేస్తున్న పనికి తేడా తెలుసుకోలేకపోయింది. కండలను చూసి అతనికి పడిపోయింది. ఇక నిత్యం డాక్టర్గా భర్త బిజీగా ఉండేవాడు. మరోవైపు డాక్టర్గా బిజీగా ఉండాల్సిన పూజ మాత్రం పరాయి వ్యక్తితో శృంగారంలో మునిగి తేలడం మొదలుపెట్టింది. ఇలా వీరి పని కొన్నాళ్ల పాటు బాగానే సాగింది. అయితే ఈ జిమ్ ట్రైనర్ రియల్ ఎస్టేట్ వ్యవహారాలు కూడా చేస్తూ ఉంటాడు. దీంతో ఆమెకు కహానీలు చెప్పి దాదాపు మూడు లక్షల రూపాయలు అత్యవసరంగా ఉన్నాయని చెప్పి తీసుకున్నాడు. ఆమె అతను నమ్మి అమాయకంగా ఇచ్చేసింది. అలా ఆమెను డబ్బు కోసం కూడా వాడుకోవడం మొదలు పెట్టాడు. అయితే ఇదంతా అర్థమయ్యేటప్పటికీ ఆమెకు చాలా కాలం పట్టింది. కొద్ది రోజుల తర్వాత ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే మాత్రం తన దగ్గర లేవు, ఉన్నప్పుడు ఇస్తానులే అని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడు ప్రియుడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. మెల్లిగా అతని నుంచి దూరం జరగడం మొదలుపెట్టింది పూజ. జిమ్ముకు కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉండేది. అయితే తన కోరికలు తీర్చాలంటూ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు జిమ్ ట్రైనర్ సూరజ్ పాండే. నువ్వు ఇంకోసారి ఫోన్ కూడా చేయొద్దని, తనతో అసలు మాట్లాడొద్దని నంబర్ని బ్లాక్ చేసేసింది. తనకు డబ్బులు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ ఇలా వేధిస్తే మాత్రం ఊరుకోనని చెప్పింది. కానీ ఆమె ఇంటి ముందు కాపలా కాసి భర్త అలా బయటకెళ్ళగానే ఇంట్లోకి వచ్చి బెదిరించేవాడు. ఇద్దరు గొడవ పెట్టుకునేవారు. వేరు వేరు నంబర్ల నుంచి కూడా ఫోన్ చేసి నీ ఫోటోలను నీ భర్తకు పంపుతాను, మనిద్దరం శృంగారం చేసుకుంటున్న సమయంలో తీసిన ఫోటోలు వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నాతో కోఆపరేట్ చేయాలని వేధించడం మొదలుపెట్టాడు సూరజ్. వాస్తవానికి ఆమె స్టేటస్ కి ఇలాంటి చీప్ మెంటాలిటీ ఉన్న వ్యక్తితో తిరగకూడదు. కానీ అప్పటికే తప్పు చేసేసింది పూజ. ఆ తర్వాత బయటకు రాలేకపోయింది. ఇటు సూరజ్ వేధింపులు రోజు రోజుకు ఎక్కువయ్యాయి. దీంతో రెండు మూడు సార్లు అతను బెదిరిస్తే ఆ బెదిరింపులకు భయపడి కాదనలేక అవునంది. కానీ ఆ తర్వాత మళ్లీ బ్లాక్మెయిల్ చేసేవాడు. ఇలా తనకు కావాల్సినప్పుడల్లా ఆమె దగ్గరకు వెళ్లి బెదిరించడం, లేదంటే ఫోన్ చేసి బూతులు తిట్టడం చేసేవాడు. తన భర్తకు చెప్పుకోలేక, స్నేహితులకు కూడా చెప్పుకొని సాయం తీసుకోలేక మానసిక వేదనకు గురైంది డాక్టర్ పూజ. కనీసం ఆమె పోలీసులను ఆశ్రయించి ఉంటే ఖచ్చితంగా ఈ జిమ్ ట్రైనర్ను అరెస్ట్ చేసేవారు, విషయాన్ని గోప్యంగా కూడా ఉంచేవారు. కానీ తన పరువు పోవడమే కాకుండా తన భర్త పరువు కూడా పోతుందని తనలో తానే ఏడ్చేసింది పూజ. గొప్ప డాక్టర్గా తన భర్తకు పేరుంది. అలాంటి వ్యక్తికి నేను తగిన భార్యను కాదు, నేను తప్పు చేశాను, తన భర్త జీవితాన్ని కూడా నాశనం చేశాననుకుంది. ఎంత బెదిరించినా ప్రియుడు మాత్రం మానలేదు. తననే బెదిరించి ప్రతి రెండు మూడు రోజులకే ఒకసారి వచ్చేవాడు. డబ్బులు పరుసులో ఎంత ఉంటే అంత తీసుకుని వెళ్ళిపోయేవాడు. దీంతో ఆమె ఇవన్నీ తట్టుకోలేక ఇక చావే మార్గం అనుకుంది. తన ప్రియుడితో ఎక్కడైతే కలిసేదో తన తల్లి ఇంట్లోనే మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య చేసుకుంది పూజ. తన చావుకు ఆ జిమ్ ట్రైనర్ కారణం, అతని వేధింపుల వల్లే ఆత్మహత్య చేసుకుంటున్నాను, నన్ను క్షమించమని భర్తను వేడుకుంది పూజ. అయితే భర్త మధ్యాహ్న సమయంలో ఎంత కాల్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. దీంతో ఇంటి దగ్గరకు డ్రైవర్ను పంపి చూడమన్నాడు పూజ భర్త. ఇంట్లో మేడం లేదని కార్ డ్రైవర్ చెప్పాడు. సరే కాస్త పక్కనే ఉన్న ఆమె తల్లి ఇంటికి వెళ్లి చూడమన్నాడు. సదరు డ్రైవర్ ఇంట్లోకి వెళ్లి చూడగా హాల్లోని సోఫాలో నిద్రపోతున్నట్లుగా కనిపించింది పూజ.
మేడం నిద్రలో ఉన్నారని చెప్పాడు డ్రైవర్. పూజ భర్త నిద్ర లేపమన్నాడు. ఎంత పిలిచినా కూడా లేవలేదు. పైగా నోటి దగ్గర నొరగలా కనిపించింది. దీంతో కంగారు పడ్డ డ్రైవర్ పూజ భర్తకు సమాచారం ఇచ్చాడు. ఆమె భర్త వచ్చేటప్పటికే పూజ చనిపోయి ఉంది. పక్కనే చిన్న పేపర్ మీద రాసి ఉన్న ఆత్మహత్య లేఖ చదివి కన్నీరు మున్నీరయ్యారు ఆమె భర్త. మరోవైపు అమెరికా నుంచి వచ్చిన డాక్టర్ పూజ తల్లి మాత్రం తన కూతురు చావుకు ఆమె భర్త కారణమని కేసు పెట్టింది. ఈ ఆత్మహత్య లేఖ రాసింది అతనే. చాలా రోజులుగా తన కూతురుని వేధిస్తున్నాడని ఆరోపించింది. దీంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఆ ఇంటికి ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ను గమనించగా పలుమార్లు జిమ్ ట్రైనర్ వచ్చి వెళ్ళినట్లు గుర్తించారు. ఆ ఇంటికి వారిద్దరే వచ్చేవారు. ఆ ఇంటి తాళాలు కూడా పూజ దగ్గరే ఉంటాయని తేలింది. ఇక ఆమె ఫోన్లోని మెసేజ్లను చూడగా జిమ్ ట్రైనర్ సూరజ్ బెదిరించిన చాట్ కూడా ఉంది. దీంతో జిమ్ ట్రైనర్ సూరజ్ ను అరెస్ట్ చేసిన పోలీసులు విచారించగా నిజం చెప్పాడు. తాను శృంగారం కోసం బ్లాక్మెయిల్ చేసేవాడినని, డబ్బులు తీసుకుని ఇవ్వలేదని ఒప్పుకున్నాడు. అయితే జిమ్ ట్రైనరే పూజ మరణానికి కారణమని పోలీసులు తేల్చడంతో ఆమె తల్లి శాంతించారు. ఆత్మహత్య లేఖ లేకుంటే పూజ భర్త కేసులు ఇరుక్కునేవారేమో. ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలు చనిపోతే కారణం అల్లుడనో కోడలనో చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆవేశంలో ఆలోచన కోల్పోతారు కాబట్టి. ఇక్కడ పూజ తల్లి పరిస్థితి కూడా ఇదే అయింది. ఇక తన భర్తలో ఏం తక్కువ, మంచి చదువు హోదా ఉన్నాయి, తనకు కూడా ప్రభుత్వ ఉద్యోగం ప్లస్ పెద్ద ఆసుపత్రి కూడా ఉంది. అయినా సరే చీప్ గా ఓ ఇంటర్ కూడా పాస్ కాని వాడితో సంబంధం పెట్టుకుంది. చివరకు అతని కారణంగానే ఆత్మహత్య చేసుకుని గొప్ప జీవితం కోల్పోయింది పూజ. చిన్నప్పటి నుంచి పాతికేళ్లు కష్టపడి చదువుకునే డాక్టర్ అయింది. కానీ ఆ డాక్టర్ వృత్తిలో నలుగురికి సేవ చేయకుండా దారి తప్పి ప్రాణాలు కోల్పోయింది. అందుకే చదువు విచక్షణ నేర్పాలి, ఇంగిత జ్ఞానం అంటే తెలియాలి, తప్పొప్పులను అంచనా వేసే ఆలోచన ఇవ్వాలి. అందం కండలు ఏమీ చేయవు, అవి కేవలం క్షణికాలకు మాత్రమే. ఛత్తీస్గఢ్లో వైరల్గా మారిన డాక్టర్ ఆత్మహత్య ఇలా ముగిసింది. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.